వ్యక్తిని మీరు గుర్తుపడతారని అడుగుతున్నా. ఈ వ్యక్తిని మీరు గుర్తుపడుతున్నారని అడుగుతున్నా.
వైపు పేరిట వర్క్షాప్ నిర్మించడం జరిగింది. గత ఆరు నెలలుగా ఇక్కడ విపరీతమైన అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టుంది. ఏ విధంగానూ కూడా పట్టించుకోవట్లేదు. నేను ఒక central delta project committee vice chairman గా ఈ రోజున నేను మండల ఆఫీస్లో ఎండిఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి డోర్ నెంబర్ ఎలాగ ఇచ్చారు, దీనికి కరెంట్ మీటర్ ఎలాగ ఇచ్చారు, ఈ సర్వీసులు ఎలాగ ఇస్తారు? అదే ఒక సామాన్య మానవుడు అడిగితే మీరు ఇవ్వగలరా? ఇది ఒక రాజకీయ ప్రోద్బలంతో దురుద్దేశంతో కాదా ఇచ్చింది? ఇది వచ్చి
ఇది ఆత్రేయపురం మండలం పూతరేకులు చాలా ఫేమస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మేము ఆ గ్రామానికి ఆ యొక్క గ్రామానికి ముందు వెళ్ళాలంటే అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం కనిపించేలా అక్కడ ఒక చెరువును అభివృద్ధి చేసి మేము ఆ పూతరేకుల షాపులన్నీ ఉండే విధంగా మేము చూసాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే ఆత్రేయపురం ముందు వెళ్ళాలంటే ముందు మొట్టమొదటిగా దర్శనం ఇచ్చేటువంటిది ఒక లిక్కర్ షాప్, అది కూడా ఒక ఆక్రమణలో పెట్టి దానికి డోర్ నెంబర్లు అన్నీ కూడా ఇచ్చేసి మరి ప్రభుత్వ ఆక్రమణలో లిక్కర్ షాపులు పెట్టి నడుపుతున్నారని చెప్పి నేను చెప్పట్లేదు, నడుపుతున్నారని వారి ప్రాజెక్ట్ కమిటీ మరి డైరెక్టర్ ప్రాజెక్ట్ కమిటీ వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఆయనే ఇవాళ కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి ఉంది. దీనికి మరి బండారు వారి సమాధానం ఏంటని చెప్పి నేను అడుగుతున్నా. మీ కార్యకర్త చెప్పింది నేను మాట్లాడి, ఈయన ఒక నాయకుడు కదా, మీ దాంట్లో పదవిని పొందిన నాయకులే ఈరోజు నువ్వు దోచు తింటుంటే ఈ రకంగా మరి వారు కూడా ప్రశ్నిస్తున్నారు. దీని మీద సమాధానం ఏంటి, దీని మీద అధికారులు ఏమి సమాధానం చెబుతారని ఈ సందర్భంగా అడుగుతున్నా. అలాగే ఈ లిక్కర్ షాపుల్లో పెట్టినటువంటి ఈ యొక్క ఏవైతే బాటిల్స్ ఉన్నాయో వాటిల్ని ఈ రకంగా గుర్రం బొమ్మ వేసి మరి బండారు మరి సారా సత్యానందం అని వారి గతంలో చక్కగా పేరు నిలబెట్టుకుంటూ పైన నారావారి నకిలీ మద్యమో నారా చంద్రబాబు నాయుడు గారు అమ్ముతుంటే మరి బండారు వారి మరి గుర్రం బొమ్మ ఇవాళ అవినీతిలో మన నకిలీ మద్యంలో లేదా బెల్ట్ షాపుల్లో మరి అగ్రస్థానంలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నియోజకవర్గంలో ఓటేసిన ప్రతి వారికి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఇచ్చేటువంటి బహుమతి ఏమిటంటే నూట తొంభై రూపాయలకి మరి మద్యం షాపుల్లో దొరుకుతూ ఉంటే రెండు వందల ముప్పై రూపాయలు పెట్టి ప్రతి కుటుంబం నుంచి ఓటేసిన ప్రతి వారి నుంచి నలభై రూపాయలు దండుకునేటువంటి కార్యక్రమం. వారికి నొప్పి తెలియకుండా ఉండడం కోసం పేలిపోయేటువంటి కుక్కర్లు కొద్దిగా మంట ఎక్కువ పెడితే పేలిపోయేటువంటి కుక్కర్లు పంచి చేతులు దులుపుకుందామని చూస్తున్నాడు. కానీ తప్పిది. ఎందుకంటే మీరు ఎవరికైనా మహిళలు మహిళల యొక్క మాంగళ్యంతో ఆటలొద్దు. కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు, ఇదిగో కింద మూడు సింబల్, మూడు పార్టీలు ఇందులో కూడా చక్కగా ఐకమత్యం పాటిస్తూ ఉన్నారు. మూడని ఒక కోడ్ వేసి ఇవన్నీ కూడా మామూలుగా పెద్ద చిన్న చిన్న షాపుల్లో దొరక.